శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? పొద్దున్నే లంచ్ బాక్సులు హడావిడిలో ఉంటారు. చలి కూడా ఎక్కువగానే ఉంది కొంచెం పొద్దున్నప్పుడు బాగా. అయితే ఇంక పండగ కూడా దగ్గరకు వచ్చేసింది కదా. నిన్న చాలామంది వాళ్ళు ఏ ఏ పిండి వంటలు చేసుకుంటారో చెప్పారు. తర్వాత ఆర్డర్ ఇచ్చేస్తున్నామని కొంతమంది చెప్పారు. పాపం ఒక ఆవిడ పాపం ఆర్డర్ ఇచ్చేసుకుందామని ఉంది, కానీ ఆయన ఇవ్వరండి అన్నారు పాపం రెండుసార్లు. చాలా బాధ అనిపించింది. ఆయన మనసు మారి ఆవిడకు అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి సంగతి. ఇంకా జీవితంలో కొంత వయసు వచ్చాకైనా భార్యకి ఏది వీలో ఏది అనుకూలమో, భార్య ఒంట్లో ఓపిక ఉందో లేదో గ్రహించుకోలేకపోతే ఆ భర్త ఎలాగండి, కష్టం కదా. అందుకని ఆయన మనసు మారాలి, ఆవిడకి ఎలా వీలుగా ఉంటే పాపం అలా జరగాలి అని మాత్రం అనిపించింది చాలా. అది సంగతి. ఈ పండగలు వచ్చినప్పుడు అన్నీ సర్దుకుని మనం హైరాణ పడిపోతున్నాం కదండి. నేను ఇదివరకు ఒక వీడియో చేశాను, కానీ ఆ వీడియో చేశాను కానీ నేనే పాటించట్లేదు అనుకోండి. అలాంటప్పుడు మనం పాటించినప్పుడు ఇంకోళ్ళకి చెప్పే అర్హత లేదు ఏ విషయమైనా సరే. కానీ ఏమిటో చెప్పాను, అలాగా మళ్ళీ చేసేస్తున్నాను. కానీ ఈసారి స్ట్రిక్ట్గా నిర్ణయం తీసుకోవాలండి. ఉన్నవే గిన్నెలు ఇంకా పేర్చుకోకూడదు. ఫ్రైయింగ్ ప్యాన్లని ఇవని అవని కొత్తవి కొనుక్కోవడం ఇవన్నీ. బట్టలు కూడా అంతే, తగు మాత్రం ఒక చీర అయితే ఒక చీరే కొనుక్కోవాలి, ఒక చీరకెళ్ళి 4 చీరలు కొనుక్కోకూడదు. ఏం లే, ఇవన్నిటి మీద కొన్ని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇంటి నిండా అన్ని సామాను ఎక్కువైపోయినప్పుడు అవి సర్దుకునేటప్పుడు బాధపడి కన్నా ఆ విషయంలో మనందరం కఠినంగా నిర్ణయం తీసుకుని ఇంటి నిండా వస్తువులు పెంచుకోకూడదని అనుకుంటున్నాను. కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అన్నమాట ప్రకారమే ఉంటారు, ఏమీ ఎక్కువ పెంచుకోకుండా ఎలా నిర్ణయించుకుంటే అలాగా. నేనైతే మీకు చెప్పానే కానీ ఏదో కొన్నాళ్ళు పాటించాను, మళ్ళీ నేను అలాగే ఏమిటో చేసేస్తున్నాను. కానీ ఇంక నుంచి చాలా స్ట్రిక్ట్గా ఉండదలుచుకున్నానండి. ఎందుకంటే బట్టలు చాలా ఉన్నాయి, ఎవరికైనా ఇవ్వచ్చు కదా అంటారేమో, చాలామందికి ఇస్తూనే ఉంటానండి నేను. తర్వాత వాడేసినవి కూడా పాత ప్యాంట్స్ కానీ ఏమైనా ఉన్నవి కొంచెం పాత పడిన స్టీల్ సామాన్ అవన్నీ కూడా పని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. అయినా ఏంటో అలా ఉంటున్నాయి. మా కోడళ్ళని కూడా మీకు ఏం కావాలంటే అవి పట్టుకెళ్ళిపోండి అమ్మా, తీసుకెళ్ళండి మీరు అని చెప్తూ ఉంటాను. వాళ్ళకి కొన్ని ఇచ్చాను కూడా ఆల్రెడీ.
ఇంకా కూడా ఏం కావాలంటే, అంటే మా చిన్న కోడలు నవ్వుతుంది, అత్తయ్య ఇల్లంతా తీసుకెళ్ళిపోమంటారా, ప్రతిదీ తీసేసుకోండి తీసేసుకోండి అంటారేంటి మీరు, అసలు ఇల్లంతా పట్టుకెళ్ళిపోమంటారా అని ఏడిపిస్తూ ఉంటుంది. అన్నీ తీసేసుకోండి అంటారేంటి, మీరున్న నాళ్ళు చక్కగా మీరు అన్నీ వాడుకోండి, అన్నీ వాడుకుని అన్నీ చక్కగా ఉండండి, అన్నీ తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అంటారేంటి అంటుంది. అదో కోతి పిల్ల అన్నీ వెటకారం ఏడిపిస్తూ ఉంటుంది. నేను ఇలా అంటే జోవియల్గా ఉంటుందిలేండి అని. అలా అని కాదు, మీకేమైనా అవసరం ఉంటాయి కదా పట్టుకెళ్ళండి, మాకు ఎందుకు ఇవన్నీ అంటేను, వద్దు కావాలంటే అడుగుతాం, మీరు అన్నీ ఇది పట్టుకెళ్ళిపోండి అది పట్టుకెళ్ళిపోండి అని అన్నీ ఇచ్చేస్తారు, ఇచ్చేయడానికి ముందు ఉంటారు మీరు అంటూ ఉంటుంది. ఏం చేస్తాం ఇవన్నీను, ఎప్పుడైనా వాళ్ళే తీసుకునేదే కదా, వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు అవసరం ఉంటే తీసుకుంటారు అని ఉద్దేశంతో అంటూ ఉంటాను. అలాగా ఇంటి నిండా మనం కూడా సామాన్లు పెంచుకోవద్దండి. అంటే మంచివాళ్ళు పెంచుకొని వాళ్ళ మాట కాదండి నేను చెప్పింది, నాలాగా పెంచుకోము అని చెప్పి పెంచుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, బ్యాడ్ ఉమెన్స్, మాట మీద నిలబడకుండా. అలాగే ఈ మధ్య నేను అలాగే ఒక చీరకెళ్ళి మళ్ళీ ఇంకో చీర ఇంకో చీర అలాగా అని, అలా ఎందుకు, ఏది అవసరమో ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంటేనే మంచిది. ఏం చేస్తాం, అన్నీ సర్దలేకపోతున్నాము. అసలు చీర కన్నా చీర బ్లౌజ్ కుట్టుకూలు ఎక్కువైపోతుంది. చీరలు ఈ మధ్య బోల్డ్ మాల్స్, షాపింగ్ మాల్స్ మా ఇంటి చుట్టూ బోల్డ్ వచ్చేసాయండి, అన్నీ ఆఫర్సే, బాగుంటున్నాయి అనుకోండి చీరలు. కానీ ఆ చీర కన్నా అది కుట్టించడానికి, వాటికి కుట్టించడానికి, ఫాల్ కుట్టించడానికి, ఆ బ్లౌజ్ లైనింగ్ వేసి కుట్టించడానికి చాలా, మా ఇంటి దగ్గర అయితే 350 ఈచ్ బ్లౌజ్కి లైనింగ్ వేస్తే, అవన్నీ అలా అంతంత కాస్ట్లుగా ఉంటున్నాయి. ఇవన్నీ అవసరమా ఇన్నుండి? పట్టు చీరలు కూడా చాలా ఉన్నాయి, ఫ్యాన్సీ కూడా చాలా ఉన్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఏమో నా బుద్ధి నిలకడగా ఉండాలి అని చెప్పి టెంప్ట్ అవ్వకూడదు. అలా చాలా రోజులు ఉన్నాను టెంప్ట్ అవ్వకుండా. మళ్ళీ ఈ మధ్యే అదిగో అమ్మ చెప్పాక మా చిన్న కోడలు వస్తుంది, అది ఎక్కడికైనా వెళ్దాం ఉంటుంది షాపింగ్కి, అదేదో టాప్ కొనుక్కుంటానని నన్ను లాక్కుపోతూ ఉంటుంది. అది టాప్ కొనుక్కోద్దు, దానికి బట్ట నచ్చదు, నేను బుక్ అయిపోతున్నాను ఏదో నచ్చి. అందుకని ఈ మధ్య నువ్వు నన్ను రెచ్చగొట్టగా ఎక్కడికి బజార్కి మీరు వెళ్ళండి అని చెప్పాలి దాంతో. అది విషయం. ఇంకేంటండి, తర్వాత మొన్న అంటే ఇది ఎప్పుడూ ఉన్న సమస్య అనుకోండి, దానికి మనం ఏం చేయలేం. ఇంకా గుండెని రాయి చేసుకోవడం, అందరూ అలా రాయి చేసుకుండడమే తప్ప. పిల్లలు సెటిల్ అయ్యేదాకా సెటిల్ అవ్వాలి, వాళ్ళు పెద్ద ఉద్యోగం చెయ్యాలి వాళ్ళు ఫారెన్ వెళ్ళాలి అని మొదట తల్లిదండ్రులకు ఉంటుంది. వాళ్ళని అలాగే ప్రేరేపించి చదివిస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, అలాగే ఫారెన్లో వెళ్ళే అవకాశాలు వస్తున్నాయి. తీరా ఫారెన్ వెళ్ళిన తర్వాత చాలామంది రావడం లేదు, వాళ్ళకి వీలు కుదరకో ఇంకా అక్కడికి అడ్జస్ట్ అయిపోయో రావట్లేదు. అదిగో రాలేదు, పండక్కైనా రాలేదు, రెండేళ్ళకోసారైనా రాలేదు అని చెప్పి బాధపడిపోతున్నారు. అసలు నన్ను అడిగితే మొదటి నుంచి పిల్లలకి ఇక్కడ లోకల్గా మన ఇండియాలో ఉండే ఉద్యోగాలు, బ్యాంకువో ఎల్ఐసివో మరోటో మరోటో ఇక్కడ ఉండే ఉద్యోగాలు చూసుకుని ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్సు వాళ్ళే కదా వెళ్ళిపోతారు. అందుకని అలా కాకుండా మీకు గనక పిల్లలు దూరంగా పంపించి బెంగ పెట్టుకుంటాం అనుకుంటే ఇక్కడ ఉండే చదువులే చదివించి ఇక్కడ ఉండే ఉద్యోగాలే చేయించండి వాళ్ళ చేత. అంతేగాని తర్వాత వాళ్ళ మనసులో ఫారెన్ వెళ్ళిపోవాలి, నలుగురిలో గొప్పగా చెప్పుకోవాలి అన్న, అంటే పిల్లలు బాగుండాలనే ఉద్దేశంతో కొంత, గొప్ప కొంత అని పేరెంట్స్ తప్పు కూడా ఉంటుంది అని చెప్పి వాళ్ళని ప్రేరేపించి వాళ్ళు ఫారెన్ వెళ్ళిపోయాక అదిగో రావట్లేదు చూడట్లేదు అని నింద వేసేస్తున్నారు. అది కూడా తప్పేనండి మరి. అందుకని మీ పిల్లలు మీ దగ్గరే ఉండాలి అనుకుంటే ఇండియాలో ఉండేలాగానే చూసుకోండి. లేదు వాళ్ళు ఫారెన్ వెళ్ళిపోయి ఓ పట్టాన్ని రాకపోతే మీ గుండె రాయి చేసుకోండి, ఎక్కడో అక్కడ వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా, మనం ఎవరినో మనుషుల్ని పెట్టుకునో ఏదో కాలక్షేపం చేద్దాము అని పిల్లల్ని వీడియో కాల్లో చూసుకోండి. అది నేను చెప్పే సలహా. నా మాట ఇది కఠినంగా ఉన్నా ఇది వాస్తవం. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఫారెన్ వెళ్ళిపోవాలి, ఫారెన్ వెళ్ళిపోవాలి, వాళ్ళు మనం నలుగురు మా పిల్లలు గొప్పగా ఫారెన్ వెళ్ళాము అని చెప్పుకోవాలి, వీళ్ళు కూడా 2-3 సార్లు వెళ్ళి రావాలి అని తప్ప చాలామందిలో నేను చూశాను. తీరా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పూర్తిగా అక్కడ వాళ్ళ పిల్లల చదువులు అవి వచ్చాక వాళ్ళకి కదలడానికి ఉండదు. అదిగో రావట్లేదు, మమ్మల్ని వదిలేశారు, పండక్కి రావట్లేదు, ఇంకో అందుకు రావట్లేదు, మాకు ఓపిక లేకపోయినా రావట్లేదు అని నింద వేసేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసమో ప్రతి తల్లిదండ్రులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎప్పుడూ నిందంతా పిల్లల మీదకే తోసేయకండి. తల్లిదండ్రులు అంటే పిల్లల్ని కడుపులో పెట్టుకునే వాళ్ళే తల్లిదండ్రులు, అంతేగాని పిల్లల మీద నిందలు ఏంటండి? మన కడుపును పుట్టిన పిల్లలు కదా, కుదురుతుంది వాళ్ళకి కుదరకపోతుంది. అందుకని అలా అనద్దు. మీకు మీ పిల్లల దగ్గరగా ఉండాలంటే ఇటువైపు మన ఇండియాలో ఉండే చదువులే చదివించుకుని ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు వచ్చేలా చూసుకోండి. ఫారెన్ పిచ్చిని తగ్గించుకోండి, మీరు ముందు పెద్దవాళ్ళు తగ్గించుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో నలుగులో మా పిల్లలు ఫారెన్ వెళ్ళారు, వాడు ఇన్ని కొన్ని ఇళ్ళు కొన్నాడు, అన్ని కొన్నాడు అని చెప్పుకోవడం గొప్ప అయిపోయింది. అందుకని నా మాటలు కఠినంగా ఆలోచించడం మానేసి అందులోని వాస్తవాన్ని గ్రహించి ఉండండి. ఒకవేళ లేదు వాళ్ళు అక్కడ ఫారెన్లో ఉన్నా నేను చెప్పినట్టు రోజు చక్కగా చూసుకోండి వాళ్ళని వీడియోలో, మీరు మనుషులను పెట్టుకుని కాలక్షేపం చేసుకోండి, అంతే. ప్రతిదానికి బాధపడి కన్నా దానికి సొల్యూషన్ వెతుక్కోవడం నయం. అది.
అది ఈరోజు నేను చెప్పే విషయం. అందరూ బొమ్మలు చూపించండి, మీరు వీడియో చేయండి అన్నారు. తప్పకుండా భోగి రోజున నేనే బొమ్మలు కొలువులా, అంటే మరీ పిల్ల ఉన్నప్పుడు అంత పెద్దగా కాకపోయినా సాధ్యమైనంత వరకు కొన్ని బొమ్మలైనా తీసి బొమ్మల్ని మీకు అందరికీ చూపించే ఇది చేస్తాను. మరి ఉండరా? మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.